Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో చెక్కల రెసిపీ చెప్తున్నా అండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏం లేనప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే చెక్కల రెసిపీ చెప్తున్నా అండి. ముందుగా 2 కప్పులు బియ్యపిండి తీసుకోండి. దానిలో ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోండి. నువ్వులు యాడ్ చేసుకోండి. తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల చెక్కలు గట్టిగా అవ్వకుండా క్రిస్పీగా వస్తాయండి. కలుపుకోవాలండి ఇలా మొత్తం. పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను నేను. కరివేపాకుని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను అండి. ఇది కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ముందు డాల్డా ఉంటే డాల్డా యాడ్ చేసుకోండి, లేదంటే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. డాల్డా వేసుకుంటే మెత్తగాను క్రిస్పీగా వస్తాయి. లేదంటే నూనె యాడ్ చేసుకోండి. మీ దగ్గర బటర్ ఉన్న బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేడి చేసుకొని వేసుకోవాలండి. వేడి చేసుకుంటే చెక్కలు గుల్లగా వస్తాయండి, బాగా క్రంచీగా ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలండి. బాగా వేడిగా ఉంటుంది, కొంచెం స్లోగా కలుపుతూ ఉండాలి, లేదంటే గడ్డ కట్టిపోయిద్దండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఇలా గడ్డలాగా రావాలండి. ఇలా ఫామ్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అండి. కొంచెం గోరువెచ్చటి వాటర్ ఇవి, మరీ వేడిగా ఉండే వాటర్ అవసరం లేదండి. కొంచెం లైట్గా వేడి ఉన్నాయి వాటర్ పోస్తే చెక్కలు మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా ఉంటాయండి. తగిన నీళ్ళు పోసి ఇలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం పోసుకోవాలి, మళ్ళీ నీళ్ళు ఎక్కువైపోతే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. ఇలా మొత్తం కలుపుకోవాలండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండి బాగా కలుపుకోవాలండి. నేనైతే గిన్నె సరిపోవట్లేదని చెప్పి ఇలా కళాయి తీసుకున్నా అండి. జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర మీకు ఇష్టం ఉంటే జీలకర్ర యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. జీలకర్ర వేస్తేనే చెక్కలు టేస్టీగా ఉంటాయండి. వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం బాగా ప్రెస్ చేసుకోవాలండి. నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను నేను. మూత పెట్టి 2 నిమిషాలు పక్కన పెడుతున్నా అండి. 2 నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, మొత్తం చేసేస్తే పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇలా నూనె కవర్ ఉంటుంది కదండి, నూనె కవర్ని ఇలా ఇలా కట్ చేసుకొని ఇలా అడుగున ఫ్లాట్గా ఉండేది ఏదైనా గిన్నె కానీ బాక్స్ కానీ ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే సరిపోయిందండి. లేదంటే మీ దగ్గర పూరి ప్రెస్ ఉంటే పూరి ప్రెస్తో ఒత్తుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా రెండు పెట్టి ప్రెస్ చేసుకుంటున్నా అండి నేను. ఇలా అయితే త్వరగా అయిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు పక్కన పెట్టుకుందాం వీటిని. ఇలా అన్ని ఉండల్ని చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ యాడ్ చేసుకోండి డీప్ ఫ్రైకి. యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూడడానికి నేను ఇలా పిండి ముద్ద వేసాను. ఇలా పిండి వేయంగానే ఇలా పైకి వచ్చిందంటే నూనె బాగా వేగిపోయినట్టు అర్థం అండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చెక్కల్ని జాగ్రత్తగా ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. వేసుకున్న వాటిని ఇలా పక్కకు నెట్టుకుంటూ ఇంకొకటి యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ ఓకే ఈవెన్గా వేగేటట్టు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటే చెక్కలు చేయటం ఎంత టైం పట్టదండి, ఒక 10 మినిట్స్ టైం పట్టిద్ది. ఉండి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ ఇలా తిప్పుకొని మొత్తం ఫ్రై అయిపోయాక మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను కొంచెం షార్ట్గా చేసి చెప్పాను. ప్రాసెస్ అయితే సేమ్ ఇదే అండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే చెక్కలు రెడీ అయిపోయినాయి.